నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ దివ్యవాణి. ఈరోజు నేను ఒక మంచి చికెన్ రెసిపీ చేయబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక 100 గ్రామ్స్ చికెన్ తీసుకొని దాన్ని నీట్గా కడుక్కొని ఆ తర్వాత సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. 100 గ్రామ్స్ అనే కాదు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో మీ కొలతలకు సరిపడ చికెన్ని తీసుకోండి. ఆ తర్వాత నేను చెప్పిన 100 గ్రామ్స్కి కొలతలన్నీ. ఆ తర్వాత ఒక 6 to 7 bread slices తీసుకొని దాన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. లేదు అనుకుంటే రెడీమేడ్గా కూడా బ్రెడ్ క్రమ్స్ దొరుకుతాయి, వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాయిల్ అయిన చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ అనియన్ని తీసుకొని దాన్ని ఫైన్గా చాప్ చేసుకోండి. ఇప్పుడు చాప్ చేసుకున్న చికెన్లో ఈ ఆనియన్ చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత వీటన్నింటికి రుచికి సరిపడా కారం, నెక్స్ట్ ఉప్పు యాడ్ చేయండి. మనం ముందే చికెన్ బాయిల్ చేసేటప్పుడు ఉప్పు యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసుకొని ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా, ధనియా పౌడర్, కొంచెం పసుపు, రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి. చిల్లీ సాస్ లేకపోతే అవాయిడ్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. కారం పొడి వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 2 to 3 tablespoons మైదా వేసేసుకొని అందులోన ఒక ఎగ్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. అంటే ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు నీట్గా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇంకో బౌల్ తీసుకొని అందులో 2 ఎగ్స్ కొట్టి ఆ టోటల్ ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకోండి. అంటే ఎల్లో అండ్ వైట్ కలిసేటట్టు టోటల్ మంచిగా బీట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా రెడీ అయిన తర్వాత నెక్స్ట్ ఒక మూకుడు పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కలిపిన మిశ్రమంలో నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసేసి ఆ బాల్స్ని ఫస్ట్ బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, అందులో ఒక కోటింగ్ వేయండి. ఆ తర్వాత దాన్ని బీట్ చేసిన ఎగ్స్తో కలిపేసేయండి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ తీసి బ్రెడ్ క్రమ్స్లో, అంటే నేను వీడియోలో చూపెట్టినట్టు ఒకసారి చేసేయండి. అట్లా ఒక 5 అట్లా మన మిశ్రమానికి ఎన్ని బాల్స్ రెడీ అయితే అన్ని బాల్స్ని ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. లేదు అంటే మనం ప్రిపేర్ చేస్తూ వైస్ వర్సా కూడా ఆయిల్లో ఫ్రై చేస్తూ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేసిన బాల్స్ అన్నింటినీ డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్లో వేసేయండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం హైలో కాకుండా లోలో పెట్టి చేసేసుకోండి. ఎందుకంటే హైలో ఆర్ మీడియంలో పెడితే లోపల చికెన్ ఉడకదు, పైకి మాత్రం కలర్ వచ్చేస్తాయి మనకు బాల్స్. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఓపిక్గా వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. అండ్ ఒక 2 to 3 minutes అయితే టైం పడుతుంది, కొంచెం లో ఫ్లేమ్లో చేస్తున్నాం కాబట్టి. ఆ తర్వాత దీన్ని టొమాటో కెచప్తో సర్వ్ చేసేసుకోండి. That's it, మన రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు నా వీడియోను ఓపిక్గా చూసినందుకు thank you. ఇంతవరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe to my channel. Thank you.